క్యాన్సర్తో బాధపడుతున్నారు మేము ఎంతో చూశాము. క్యాన్సర్ వచ్చిందంటే ఇక ఇంతవరకు మెడిసిన్ కూడా లేదు దానికి. క్యాన్సర్ జబ్బు అంటే లక్షలు లక్షలు తగలేయాల్సి వస్తుంది ఆసుపత్రులకి. అలాంటి రోగులకి ఇది పనిచేస్తుంది
సార్? సుమారుగా ఒక 1000 మందికి పైగా ఈ తెలుగు రాష్ట్రాల్లో, నేను ఎక్కడో మలేషియాలోనో సింగపూర్లోనో థాయిలాండ్లోనో ఇండోనేషియాలోనో కాదు సార్, మన తెలుగు వాళ్ళకి, ఈ తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్న తెలుగు వాళ్ళకి ఇచ్చి వారిని నేను ఎవరైతే వారు ఆల్రెడీ కీమోలు తీసుకొని రేడియేషన్ చేసి పూర్తిగా ఆహారం తినలేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి వాళ్ళకి, ఆహారం మానేసినటువంటి స్థితిలో ఉన్నటువంటి వాళ్ళకి ఇంకా లేదు ట్రీట్మెంట్, మీరు తీసుకెళ్ళిపోండి అని.
కీమోథెరపీ తర్వాతనే ఆ పేషెంట్ని మనం గుర్తుపెట్టలేని పరిస్థితికి వస్తాం అనమాట.
Yes sir,
chemotherapy అనేది ఒక పరీక్ష లాంటిది.
yes sir. అటువంటి చేసి పరిస్థితి తినలేని పరిస్థితి, మింగలేని పరిస్థితి ఉన్నటువంటి వాళ్ళకి ఈ ప్రోడక్ట్ ఇచ్చాం సార్. ఇచ్చినటువంటి వాళ్ళు వారం రోజుల్లో తినడం మొదలెట్టారు. ఈరోజు వారు లేచి నడుస్తూ ఉన్నారు. 3 నెలల్లో 6 నెలల్లో చనిపోతుందని చెప్పినటువంటి పేషెంట్స్ చక్కగా 2 ఏళ్లుగా ఉన్నారు సార్, లైవ్ ఉన్నారు. కావాలంటే మీ స్టూడియోకు వారిని తీసుకొచ్చి మాట్లాడించగలను, మీకు అన్ని విత్ ఎవిడెన్స్ ఉన్నటువంటి ఇది ఉంది సార్. ఆ రకంగా ఈరోజు ఇది పనిచేస్తుందని నేను ఇందాకే మీకు చెప్పాను. 11 రీసెర్చ్ పేపర్లు ఇదే డాక్టర్లు ఇచ్చారు, నా మాట వద్దు. డాక్టర్లే 11 రీసెర్చ్ పేపర్లు క్యాన్సర్తో యాంటీ క్యాన్సర్ ఏజెంట్గా ఇది పనిచేస్తుందని చెప్పినటువంటి విధానం
మీరు చెప్తున్న ప్రకారము షుగర్ మీద, బీపీ మీద, థైరాయిడ్, క్యాన్సరు, ఆటిజం అన్ని దాంట్ల మీద పనిచేస్తుంది అంటారు అంటే సర్వరోగ నివారణ అంటారా?
సార్. బాడీ మీద ఓవరాల్ ఎస్, సింపుల్గా చెప్పాలంటే
గతంలో మన చిన్నతనం పారాసిటమాల్, మళ్ళీ వచ్చేసి అది పెన్సిలిన్ ఇంజెక్షను, ఇవన్నీ ఏది వచ్చినా గుచ్చేవాళ్ళు అనమాట. సర్వరోగ నివారణి అనేవాళ్ళు అనమాట.
ఎస్ సార్,
ఇప్పుడు అలా ఈ ఔషధం కూడా మీరు చెప్తున్న ఈ వోల్టెన్ నల్ల ఆహారపు ఔషధం ఇది అంటే నల్ల అల్లంతో తయారు చేసిన ఆహారపు ఔషధం సర్వరోగ నివారణగా అనుకోవచ్చా?
ఆహారపు ఔషధం సార్ 100% సార్. ఎందుకు
ఒక్క కేసు స్టడీ ఏమైనా చూపించగలరా నాకు?
ఉన్నారు సార్. ఇప్పుడు ఎవరో ఎందుకు సార్, ఈరోజు మన దగ్గరే ఉన్నారు హేమలత మేడం గారు. వారు నేను నా మాటలొద్దు, వారు షుగర్కి వాడుకొని ఇవాళ ట్యాబ్లెట్ లేకుండా అయ్యారు. నా వారి HbA1c ఎంత ఉన్నింది ఏమనేది వాళ్ళ మాటల్లో మీరు వినండి.
ఓకే, హేమలత గారు కూర్చోండి అమ్మా. ఓకే, నల్ల అల్లంతో తయారు చేసిన ఆహార ఔషధాన్ని వాడడం వల్ల ఇప్పుడు మన స్టూడియోలో ఉన్న హేమలత గారికి షుగర్ కంట్రోల్లోకి వచ్చిందంటే, నార్మల్గా ఉందంట. ఇప్పుడు ఆవిడ మన ముందు ఉన్నారు, ఆవిడ అడుగుతాం. హేమలత గారు, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నమస్తే సార్.
నమస్తే.
గుంతకల్ నుంచి సార్, అనంతపురం డిస్టిక్, గుంతకల్ నుంచి వచ్చినాం సార్.
గుంతకల్ నుంచా? ఓకే. జేసీ రెడ్డి గారు ఎలా పరిచయం మీకు?
మాకి గుంటకల్లోనే శ్రీవాణి అని మా అబ్బాయి సార్, ఆమెకి చెప్పినారంట సార్. వాళ్ళు ప్రోడక్ట్ తెచ్చుకొని వాడుతూ ఉన్నారు. మా ఆయనకి బాగలేదు. నెక్స్ట్ నాకే షుగర్ ఉండింది సార్. ఏమ్మా అంటే, అక్క నువ్వు వాడుకా, ఇది తగ్గుతుంది, అన్నకు కూడా వాడిచ్చుక, నువ్వేవేవో వాడుతున్నావు, అన్న కుంటుకొని నడుస్తున్నాడు.